Welcome to Sudha TV. Telugu రాష్ట్రాల్లో ఎంతో పేరుగాంచిన గాలయ్యగూడెం శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి. ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరిగే ఈ ఉత్సవాలు ఎలా ఏర్పాట్లు చేస్తున్నారో ఒకసారి కమిటీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అలాగే ఒకసారి ఇక్కడ ఎలా జరుగుతున్న ఏర్పాట్లు వీక్షిద్దాం. సార్ చెప్పండి సార్, సుమారు ఎంతమంది భక్తులు పాల్గొనొచ్చు అంటారు?
సుమారుగా ఎంతమంది భక్తులు అంటే ఒక్కో రోజు 10,000 మంది వస్తారు, ఒక్కో రోజు 5,000 మంది వస్తారు, ఒక్కో రోజు ఇక్కడ ప్రోగ్రామ్స్ని బట్టి ఇక్కడ దీన్ని బట్టి వస్తూ ఉంటారు. భక్తులు అనేవాళ్ళు కరెక్ట్గా ఎంత అంచనా వేయలేము, కానీ క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, జనాలు బాగానే వస్తారు. చుట్టుపక్కల 20 గ్రామాల వారికి కూడాను ఈ తిరునాలు అంటే చాలా ఫేమస్. అందరూ కూడాను ఆ తల్లిని దర్శించుకోవడం, భక్తి శ్రద్ధలతో పూజించుకోవడం. తర్వాత ఈ అమ్మవారు అగ్నిగుండ ప్రవేశం చేసే రోజు కొంచెం జనం ఎక్కువగా ఉంటారు. తర్వాత ఈ ఇంత ఘనంగా చేయటానికి గల కారణం ఈ చుట్టుపక్కల అటువంటి గ్రామాల వాళ్ళు కానీ, పెద్దలు కానీ, కార్యకర్తలు కానీ చాలా సహాయ సహకారాలు మాకు చాలా అవసరం. వాళ్ళది చాలా బాగా చేస్తూ ఉంటారు వాళ్ళు. ఈ ఇంత ఘనంగా చేయటానికి గల కారణం ఏంటంటే ఎక్కువగా అందరూ చందాల రూపేణగా, భక్తులు చందాల రూపేణగా వచ్చినటువంటి ఈ చందాలతోనే మాకు అమ్మవారికి స్థిరాస్తులంటూ ఏం లేవు. వచ్చినటువంటి విరాళాలతోనే ఆ సహాయ సహకారాలు జరుగుతూ ఉంటాయి. ఉన్న దాంట్లోనే చాలా కష్టపడి ఈ గ్రామస్తులు కానివ్వండి, పక్క గ్రామస్తులు కానివ్వండి, అందరూ సహకరించి చాలా ఘనంగా చేసుకుంటూ ఉంటాం. భక్తులు ఎంతో శ్రద్ధగా చేసినటువంటి ఈ కార్యక్రమానికి చాలామంది అధికారులు కానీ, తర్వాత రాజకీయ నాయకులు కానీ అందరూ చాలా సహకారం అందిస్తూ ఉంటారు మాకు. తర్వాత గ్రామంలో మాత్రం ఒక నెల 2-3 నెలల నుంచి కష్టపడి ఈ కార్యకర్తలు, ఈ కమిటీ సభ్యులు అందరం కూడాను చేస్తూ ఉంటాం. అందువల్ల ఇంత ఘనంగా చేయటానికి మాకు అవకాశం వచ్చింది.
చెప్పండి సార్, భక్తులందరికీ ఏ విధమైన ఏర్పాట్లు చేస్తున్నారు?
భక్తులందరికీ అన్ని సౌకర్యాలు చేస్తాము. మన ఈ తిరునాళ్ళ ఉత్సవాల కాడి నుంచి కమిటీ అంతా ఊరంతా ఒక కమిటీగా ఏర్పడి మొత్తం అందరూ అమ్మవారే మాకు దేవతగా చేసి మొత్తం అందరూ ఊరంతా కలిసి చేసుకుని ఈ ఏర్పాట్లన్నీ భక్తులకు ఇబ్బంది లేకుండా ప్రోగ్రాలు కానీ ఏ కానీ ఈ మా గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వచ్చి భక్తి శ్రద్ధలతో ఉండి మా పెద్దలు ఒకప్పుడు మా ఊరికి ఏమీ లేక అలో లక్షణ అనుకుంటా ఇబ్బందులు పడుతుంటే అమ్మవారు వచ్చి మీరు నన్ను పూజించండి, మీరు పూజిస్తే మీకు అందరూ శుభ్రంగా జరుగుద్ది, మీకు ఏమి ఇబ్బంది లేకుండా అని చెప్పిన కాడి నుంచి మా పెద్దలందరికీ వచ్చి ఈ అమ్మవారిని బయటికి తీసి గుడిగట్టాక అగ్నిగుండం పెట్టి అమ్మవారు ఉందా లేదంటే ఉన్నదని నిరూపిస్తాక అగ్నిగుండం పెట్టి మా పెద్దలు పూర్వం చేశారు. చేసిన దాన్ని బట్టి వాళ్ళు ఇచ్చిన ఆదేశాలను బట్టి మా గ్రామం అంతా ఇప్పుడు వచ్చే కొత్తగా యువతలు వచ్చినా సరే ఆ ఆదేశాల ప్రకారమే చేసుకుంటూ వెళ్తున్నాము. చేసుకుంటూ వెళ్తే సుఖశాంతులతో పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు, బాధల్లో ఉన్న వాళ్ళకి బాధలు తీరుతున్నాయి. ఆ అమ్మవారి దయ వల్ల అంతా శుభ్రంగా జరుగుతుంది. ఆవిడ సహాయంతోనే మేము అంతా చేసుకుని ఏ వ్యాపారం చేసుకున్నా ఏ పని చేసుకున్నా అందరూ శుభ్రంగా ఉంటున్నారు ఈ గ్రామంలో అందరూ గట్ట. దానివల్లే శుభ్రంగా చేసుకుంటూ వెళ్తున్నామమ్మ. ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరు రాజకీయ నాయకులు అవనండి, ఎవరన్నా అవనండి, అమ్మవారు వచ్చేటప్పటికి అందరూ సహాయం చేస్తారు. దాని మీద శుభ్రంగా చేసుకుంటారు.